హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్కి అయితే పొంగల్ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఐదు అంటే ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకున్నానండి. నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నా. కుక్కర్ తీసుకున్న ఒక గ్లాస్ అయితే బియ్యం వేసాను. అలాగే హాఫ్ గ్లాస్ వచ్చేసి పెసరపప్పు వేసానండి. ఒకటి బియ్యం అయితే ఈక్వల్గా సగం అయితే మనకు పెసరపప్పు తీసుకున్నానండి. మన చాయిస్, ఈ పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, లేదంటే పొట్టు పెసరపప్పు అయినా తీసుకోవచ్చండి. తీసుకొని వాటిని అయితే బాగా వే రెండు మూడు సార్లు అయితే నీళ్ళు వేసి బాగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత నేను వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే కదండి, గ్లాస్ బియ్యం హాఫ్ గ్లాస్ వచ్చేసి పెసరపప్పు కాబట్టి వన్ అండ్ హాఫ్కి అయితే నేనైతే ఆరు గ్లాసులు నీళ్ళు వేసానండి. మనకు నీళ్ళు క్వాంటిటీ ఎక్కువ ఉంటే కన్నా బాగా ఉడుకుతుంది, రైస్ అనేది మెత్తగా వచ్చేస్తుందండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి మనము. పొంగలికి ఒకటేసారి సాల్ట్ అనేది యాడ్ చేసేసాను. అలాగే కలర్ కోసం అయితే కొద్దిగా పసుపు యాడ్ చేశానండి. ఇదైతే ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అయితే పొంగల్ అయితే బాగా ఉంటే మాకు ఇష్టపడతారండి, అందుకనేసి కొద్దిగా అయితే పసుపు యాడ్ చేశానండి. మరి ఎక్కువ కూడా కాదు, కొద్దిగా పసుపు యాడ్ చేసేసి వాటర్లో ఒక్కసారి కలిపి చూసుకోవాలండి. మనం సాల్ట్ వేసాం కదా, సరిపోయిందో లేదో ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి సాల్ట్. అలాగే మూత పెట్టేసి విజిల్ పెట్టేశాను. విజిల్ పెట్టేసిన తర్వాత ఒక ఫోర్ విజిల్స్ రావాలండి. అప్పుడే మనకు రైస్ అనేది సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుందండి. మనకి మనకు రైస్ అయితే నాలుగు విజిల్ వచ్చిన తర్వాత అయితే బాగా ఉడికిపోయింది చూడండి. మనం వేసిన వాటర్ అయితే సరిపోతుంది. బాగా స్పూన్తో అయితే మెత్తగా మెదుపుకోవాలండి. బాగా మనం మెత్తగా చేయాలి రైస్ని అంతా. ఇలా అంటే పొడి పొడిగా ఉండేదాన్ని మెత్తగా అయిపోతుంది చూడండి. మనం వేసిన వాటర్ అయితే క్వాంటిటీ సరిపోతుందండి. మనం బాగా ఆవిరి వస్తుంది, స్లోగా చూసి కలుపుకోవాలండి. మనం ఒకవేళ ఇంకా లూజు కావాలంటే వాటర్ అనేది వేడి చేసి పెట్టి మళ్ళీ కాంచి వేయొచ్చండి. అలా కూడా వేసుకోవచ్చు లూజు కావాలంటే. నాకైతే ఇలా సరిపోతుందండి అనేసి అలాగే వదిలేసానండి. తర్వాత ఇప్పుడైతే పొంగలికి తాలింపు పెడుతున్నాను. నేను వచ్చేసి ఒక్క స్పూన్ అయితే ఆయిల్ వేసేసాను. టూ టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసానండి. మొత్తం నెయ్యితోనే పెట్టుకోవచ్చు, ఎక్కువ అవుతుందనేసి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి తాలింపు అయితే పెడుతున్నానండి. చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుందండి. మనం గుళ్ళో పెట్టే ప్రసాదం లాగుంటుంది. మనం ఇలా ప్రిపేర్ చేసామంటే. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత, నెయ్యి కూడా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అయితే ఒక సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసానండి. వేసి ఇవి చిటపటలాడాలంటే బాగా వేగే వరకు చూసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అయితే మిరియాలు వేసాను. మిరియాలు వేసిన తర్వాత బాగా వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేశాను. అలాగే కాజు వేసానండి. కొద్దిగా జీడిపప్పు ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. బాగా అయితే వేయించాను. వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఇంగు వేసి పెట్టేశానండి తాలింపు. అంతేనండి.
మనం ఇప్పుడు డైరెక్ట్గా పొంగల్లో వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకు పొంగల్కి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇది చల్లారిన ఎంత టేస్ట్ ఉంటుందో వేడిగా ఉన్నప్పుడు అంతే టేస్ట్గా ఉంటుంది. దానికి తోడు ఎండల కాలం కూడా మనకి పెసరపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది, ఒంటికి చలవ చేస్తుంది కదండి. ఇది బ్రేక్ఫాస్ట్ అయినా సరే, లంచ్ అయినా సరే, డిన్నర్కైనా దేనికైనా తినొచ్చండి. అంత టేస్టీగా అంత బాగుంటుంది పొంగల్ అనేది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీని కాంబినేషన్కి వచ్చేసి కొబ్బరి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి పచ్చడి. అన్నీ పచ్చివేనండి, విత్ సెకండ్లో చేసేయచ్చండి పచ్చి కొబ్బరి చట్నీ అయితే. ఒక కప్పు అయితే నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను, హాఫ్ కప్ వచ్చేసి పప్పులు తీసుకున్నాను, ఒక పది దాకా అయితే పచ్చిమిర్చి వేసాను. అలాగే ఒక చిన్న ఇంచు అల్లం వేసేసానండి. అల్లం వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసేసానండి. గ్రైండ్ చేసిన తర్వాత వాటర్ అయితే మనకి ఎంతైతే మనకు పొంగల్ కంటే లూజుగా ఉంటే చట్నీ బాగుంటుంది అనేసి కొద్దిగా వాటర్ వేసేసి కలిపేసాను. పోపు పెట్టేశానండి. గిన్నె తీసుకుని వేడి ఆయిల్ వేడి చేసేసి అందులో తాలింపు దినుసులు వేసేసాను, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి పోపు పెట్టేసాను. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. పొంగల్కి కొబ్బరి పచ్చడి సూపర్ కాంబినేషన్ అండి. చూడండి చల్లారిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో తెలుసా, అంత టేస్టీగా ఉందండి. కొబ్బరి పచ్చడి బాగా వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ తప్పకుండా నచ్చుతుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you for watching. Bye అండి.